నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. దేశంలోనే అతిపెద్ద గిరిజన జాతర సమ్మక్క సారలమ్మ జాతర. ఈసారి దాదాపు కోటి మంది హాజరవుతారని అంచనా. మరి ఏర్పాట్లు ఆ విధంగా ఉన్నాయంటే లేవనే చెప్పాలి. పనులు నత్తనడకన సాగుతున్నాయి. నాసిరకమైన నిర్వహణకు నిర్లిప్తత తోడైంది. ఫలితంగా వచ్చే భక్త కోటికి ఇబ్బందులు తప్పేలా లేవు. పనులు నిర్దేశిత సమయంలోగా పూర్తి కావాల్సి ఉన్నా గడువు పెంచుకుంటూ వెళుతున్నారు తప్ప అడుగు ముందుకు పడ్డం లేదు. మరికొన్ని రోజుల్లో జనసంద్రంలా మారే సమ్మక్క జాతర ఏర్పాట్ల తాజా పరిస్థితి ఎలా ఉంది? భక్తుల సౌకర్యార్థం ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? వసతుల కల్పన ఎలా ఉంది? ఈ అంశాల సమాహారమే నేటి ఇది సంగతి. దేశంలోనే అతిపెద్ద గిరిజన జాతర అది. రెండేళ్లకోసారి రంగరంగ వైభవంగా సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుంది. అప్పటి వరకు కేకారణ్యంలో ఉండే ఆ కుగ్రామం జాతర సమయంలో జనారణ్యంగా మారిపోతుంది. మాఘ శుద్ధ పౌర్ణమి రోజున జరిగే మేడారం జాతరకు దేశవ్యాప్తంగా భక్తులు తరలి వస్తారు. గిరిజనులకు అపరిమితమైన నమ్మకం, అంతులేని విశ్వాసాలే వనదేవతల్ని వారికి ఆరాధ్య దైవాలుగా మార్చింది. మొదట్లో ఆదివాసీలకే పరిమితమైన ఈ జాతర గిరిజనేతరులకు ఆరాధ్యంగా మారిపోయింది. కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారం సమ్మక్క సారలమ్మలు. ఫిబ్రవరి ఎనిమిది నుంచి మొదలయ్యే జాతర పదకొండు వరకు జరగనుంది.
దేశంలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ఫిబ్రవరి నెలలో జరిగే ఈ జాతరకు అధికార యంత్రాంగం సర్వం సిద్ధమవుతుంది. ప్రభుత్వం జాతర కోసం అరవై కోట్ల నిధులను వెచ్చిస్తుంది. అయితే జాతర పనుల్లో నాణ్యత లోపాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
తల్లి మేడారం సమ్మక్క సారక్క మమ్మేలే మా తల్లులు మీరమ్మ.
మేడారం సమ్మక్క సారక్క మమ్మేలే మా తల్లులు మీరమ్మ.
వరంగల్ జిల్లా తాడ్వాయి మండలం మేడారం గ్రామంలో పంతొమ్మిది వందల అరవై రెండులో సమ్మక్క సారలమ్మలను నిలిపారు. రెండేళ్లలోనే జాతర వైభవం దేశవ్యాప్తంగా వ్యాపించింది. ఈ మహాజాతర దేశంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా గుర్తింపు పొందింది. సుమారు కోటి మంది భక్తులు ఈ జాతరకు తరలొస్తారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలతో పాటు చుట్టుపక్కల ఐదు రాష్ట్రాలకు చెందిన భక్తులు మేడారం వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. జాతర విశిష్టత, భక్తుల విశ్వాసాన్ని గుర్తించిన ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై ఏడులో దేవాదాయ శాఖ పరిధిలో ఈ కార్యక్రమాన్ని చేర్చింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను రాష్ట్ర వ్యాప్తంగా నాటి ప్రభుత్వం ప్రకటించింది. అప్పట్నుంచి కుంభమేళాను తలపించే రీతిలో జాతర జరిగే నాలుగు రోజులు భక్తజన ప్రవాహం ఉంటుంది.
తల్లి మేడారం సమ్మక్క సారక్క మేలే మా తల్లులు మీరమ్మ.
మేడారం సమ్మక్క సారక్క మమ్మేలే మా తల్లులు మీరమ్మ.
ఈ సమ్మక్క సారలమ్మ దేవతలకు విగ్రహాల రూపం లేదు. కుంకుమ భరల్ని సమ్మక్క సారలమ్మలుగా సంప్రదాయబద్ధంగా అలంకరించి మేడారంలో గద్దెల వరకు ఊరేగించి ప్రతిష్ఠిస్తారు. అత్యంత వైభవంగా జరిగే ఈ జాతరకు అన్ని వర్గాల భక్తజనం పోటెత్తుతుంది. ఫిబ్రవరి ఎనిమిది నుంచి పదకొండు వరకు జాతర నిర్వహించేందుకు పూజారులు తేదీలను ఖరారు చేశారు. గిరిజన సంప్రదాయ పద్ధతుల్లో నాలుగు రోజుల పాటు వేడుకలు జరుగుతాయి. జాతరకు వచ్చే భక్తులు ముందుగా గంటమ్మను దర్శనం చేసుకుని మేడారం చేరుకుంటారు. అక్కడి నుంచి సంప్రదాయబద్ధంగా జంపన్న వాగులో స్నానమాచరిస్తారు. జంపన్న వాగు జాతర సమయంలో జనసంద్రంగా మారుతుంది. బంగారంగా పిలిచే బెల్లంతో మొక్కులు సమర్పిస్తారు. ఇలా కన్నుల పండువగా వేడుకలు జరుగుతాయి.
తల్లి మేడారం సమ్మక్క సారక్క మమ్మేలే మా తల్లులు మీరమ్మ.
మేడారం సమ్మక్క సారక్క మమ్మేలే మా తల్లులు మీరమ్మ.
ఫిబ్రవరి ఎనిమిది సాయంత్రం నాలుగు గంటలకు కన్నెపల్లి గ్రామం నుంచి సారలమ్మ దేవత గోవిందరాజులు, పగిడిద్ద రాజు గద్దెకు చేరుకుంటారు. ఫిబ్రవరి తొమ్మిదిన సాయంత్రం నాలుగు గంటలకు చిలకల గుట్ట నుంచి సమ్మక్కను ఊరేగింపుగా తీసుకొస్తారు. జిల్లా ఎస్పీ గాల్లోకి మూడు రౌండ్ల కాల్పులు జరిపి సమ్మక్కకు స్వాగతం పలుకుతారు. ఫిబ్రవరి పదిన మొక్కుల సమర్పణ ఉంటుంది. దేశం నలుమూలల నుంచి తరలొచ్చిన భక్తులు తమ మొక్కులు చెల్లించుకుంటారు. ఫిబ్రవరి పదకొండున సాయంత్రం దేవతలకు తిరిగి వనప్రవేశం చేయించటంతో జాతర ముగుస్తుంది. మేడారం జాతరకు గడువు సమీపిస్తుండటంతో సమ్మక్క సారలమ్మ స్మరణకు భక్తజనం ఉవ్విళ్లూరుతున్నారు. అయితే భక్తుల సౌకర్యార్థం చేస్తున్న పనులు మాత్రం నత్తనడకన సాగుతున్నాయి. నిధుల గోల్మాల్, నాసిరకమైన నిర్మాణాలతో రాను రాను వసతి సౌకర్యాల కల్పన మృగ్యమవుతోంది.